Hello guys, welcome back to my channel. ఈ రోజైతే ఇంకొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మేమైతే కజిన్స్ అందరం కలిసి కాళహస్తి వెళ్తున్నామండి దివాళీకి. సో అదైతే ఎలా జరిగిందో ఈ వీడియోలో అయితే మీరు చూసేయచ్చు. మేమైతే సరదాగా సాంగ్స్ పెట్టుకొని అలా వెళ్ళాము. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. కెమెరాలో కనపడట్లేదు కానీ రియల్గా చాలా బాగుందండి. అలా ఫన్ చేసుకుంటూ అయితే మేము స్టార్ట్ అయిపోయాము.
మాట్లాడతాను అతనికి అసలు తెలుగే
ఆయనతో అంటే ఇంకా
Vlogger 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 vlogger.
రాదు అసలు.
So next వచ్చేసి ఇది అక్కుర్తి అండి.
ఎందుకు మళ్ళీ నాని సినిమా కూడా అక్కుర్తి అక్కుర్తి అని చెప్పేసాను ఈడే.
ఈ అక్కుర్తి ఎక్కడో విన్నట్టుందా? అదేంటంటే కృష్ణ అర్జున యుద్ధంలో నాని చెప్తాడండి అక్కుర్తి అక్కుర్తి అని. సో ఆ ఊరైతే ఇదేను, మనకి కాళహస్తి వెళ్ళే రూట్లో కనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, కాళహస్తికి వచ్చేసాం.
Kalahasti.
మన దాంట్లో జూమ్ అంత
సో దీంట్లో ఇది అప్పట్లో ఇదేంటి మొగల్ రేకు సీరియల్ కూడా ఇదేనంట గైస్, ఇక్కడే తీసి.
కష్టంగా
గైస్ వచ్చేసాం గైస్, కాళహస్తికి అయితే
పది పది స్పీడ్ పోతుంది.
ఇదిగో అదిగో అటు సైడ్ అటు సైడ్ ఆవులు ఆవులు.
వచ్చేసాము వచ్చేసాము వచ్చేసాము.
ఆడదాకా.
ఇది స్వర్ణముఖి నది, ఇది గోపురం, అది శివ స్వర్ణముఖి నది.
మేమైతే దివాళీకి కాళహస్తి వెళ్ళామండి. ఫుల్ జనాలు ఉంటారేమో అనుకొని వెళ్ళాము, పెద్దగా ఏం లేరండి. ఉన్నారు కానీ మరీ ఫుల్ ఏం కాదు. సో అలా గుడి లోపలికి వెళ్ళిపోయామండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా డెకరేషన్ అయితే చేశారో. లోపలికి ఫోన్స్ అలో లేదు, సో మేమైతే ఎక్కువ క్యాప్చర్ చేయలేకపోతున్నాము. సో నెక్స్ట్ అయితే బయట నుంచి అయితే టెంపుల్ని ఇలా ఒక రౌండ్ వేసేసాము. సో ఇక్కడైతే మా తమ్ముడు ఆవులకి ఫుడ్ పెట్టడానికి చూస్తున్నాడండి, కెమెరా ఫోజ్ ఇస్తూ. అందుకే ఆవులు కూడా ఫుడ్ తీసుకోలేదు.
ఆవు కూడా తినట్లేదు కార్తీక్.
సో నెక్స్ట్ అయితే మేము కన్నప్ప గుడికి వెళ్దామని స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ చూస్తే ఫుల్ వాన. సో ఇంకా తడిచిపోతాము, అంబ్రెల్లాస్ కూడా తెచ్చుకోలేదనేసి అయితే కాస్త ఈ షాపుల దగ్గర ఉన్నామండి నిల్చొని. సో అలా నిల్చున్నాం కదా అనేసి అయితే ఒక రౌండ్ వేసేసాము, అన్ని షాపుల్లో చూసేసాము. ఏం కొనాలని లేకపోయినా సరే అన్నీ ఏదో కొనేలాగా అన్నీ అయితే చూస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ నేను వేరేవి చూస్తుంటే వీళ్ళైతే కరుంగలి మాల కొందామని చాలా ట్రై చేశారు, కానీ వాళ్ళకి కొనాలా వద్దా, ఒరిజినలా కాదా అనే డౌట్తో అది కొనకుండా అక్కడే పెట్టేశారు. సో అలా అయితే మంచిగా టైంపాస్ చేస్తాము వాన పడినంతసేపు ఈ షాపుల దగ్గరే. వాళ్ళేమో వచ్చి ఏది కావాలి ఏది కావాలి అని అడుగుతున్నారు. మేము ఏది కొనే టైప్ కాదేమో అని చెప్పలేము.
సో అలా చూస్తుండగా కాస్త వాన అయితే తగ్గింది. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఫుల్గా తగ్గిందని చెప్పలేను, లైట్ లైట్గా అయితే పడుతుంది. అయినా సరే మేము ఆగకుండా కన్నప్ప గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడ నుంచి వెళ్తున్నప్పుడు వ్యూ అయితే ఇలా ఉందండి టెంపుల్ది. ఎలాగో టెంపుల్ లోపలికి పోనీలేదు కదా అనేసి అయితే మేము బయట నుంచే టెంపుల్ని కవర్ చేస్తాము. సో అలా చిన్న చిన్న చినుకులు పడుతూ ఇలా ఒక మంచి వ్యూ అయితే వచ్చేసింది. సో మీకు కూడా దర్శనం అండి ఇక్కడ నుంచే. సో అలా కన్నప్ప గుడికి అయితే రీచ్ అయిపోయాము. చాలా రోజుల తర్వాత ఎక్కువ కొండలు ఎక్కడం వల్ల ఏమో ఫుల్గా అలతొచ్చేసిందండి, కాళ్ళు కూడా పట్టేశాయి. సో మీరైతే చూసేయండి. ఇక్కడ మీరు వ్యూ చూసారు కదా ఎంత బాగుందో. యాక్చువల్గా రియల్గా ఇంకా చాలా బాగుందండి కెమెరాలో కన్నా కూడా. సో అంత గొప్పగా ఉంది భక్త కన్నప్ప గుడి దగ్గర అయితే. ఈయన చాలా పెద్ద భక్తుడండి శివుడికి, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మధ్య మూవీ కూడా రిలీజ్ అయింది కదా భక్త కన్నప్ప. సో యాక్చువల్గా అయితే కాళహస్తిలో దేవుణ్ణి చూశాక ఈయనను కూడా కంపల్సరీగా చూడాలండి, అప్పుడే మనకి దర్శనం అనేది కంప్లీట్ అయినట్టు. ఆయన చాలా గొప్ప భక్తుడండి. మరి మూవీలో అంత బాగా చూపించారో లేదో తెలియదు కానీ సో అంత గ్రేట్ భక్తుడు ఆయన అయితే. సో అలా చక్కగా ఆయన్ని కూడా దర్శనం చేసేసుకొని అక్కడ నుంచి మంచిగా వ్యూ కూడా ఎంజాయ్ చేస్తాం మేమైతే. కాళహస్తి శివుడు చాలా ప్రత్యేకమైన పవిత్రమైన శివుడు అండి. ఇది చాలా గొప్పది. ఎలా చెప్పాలంటే మనకి పంచభూత లింగాలు ఉన్నాయి కదండి, దాంట్లో ఇది వాయులింగం అండి. వాయులింగం మనకి ఇక్కడ కాళహస్తిలో అయితే ఉంది. యాక్చువల్గా శ్రీకాళహస్తి అనే పేరు ఎలా వచ్చిందంటే, శ్రీ అంటే సాలిపురుగు అండి, కాళ అంటే పాము, అలాగే హస్తి అంటే ఏనుగు అనమాట. సో ఈ మూడు కలిసి స్వయముగా మన శివుడైతే వెలిసాడు. అందుకే దీనికి శ్రీకాళహస్తి అనే పేరైతే వచ్చిందండి. చాలా పవిత్రమైనది. ఇక్కడ మనం రాహుకేతు పూజ చేసుకున్నా సరే మనకి అన్ని దోషాలు తొలగిపోతాయండి. చాలా పవర్ఫుల్ దేవుడు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో ఒక్కసారైనా ఇక్కడికైతే విజిట్ చేయాలి, అంత పవర్ఫుల్ అండి. యాక్చువల్గా పూజలు కూడా తాకరండి శివుడిని, వాళ్ళు కూడా తాకకుండానే అభిషేకాలు కానీ అన్నీ చేస్తారు. ఇంకా చాలా ప్రత్యేకతే ఉందండి కాళహస్తీశ్వరుడి. ఈసారి ఇంకొక వీడియో చేసి అయితే మీకు మొత్తం చెప్తానండి అన్ని స్టోరీస్. ఈయన గురించి ఎన్ని చెప్పినా తక్కువే అండి, చాలా ప్రత్యేకమైనది ఇది. తప్పకుండా మీరందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోండి. మేము వెళ్ళిన టైం అయితే దివాళీ కదా, సో సెలబ్రేషన్స్ అయితే ఇలా ఉన్నాయండి. సో నెక్స్ట్ భక్త కన్నప్ప దగ్గర ఇక్కడ శివుడైతే ఉన్నాడండి. సో ఆయననైతే మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇది ఫస్ట్ వచ్చేటప్పుడు చూడలేదండి, రిటర్న్లో వెళ్ళేటప్పుడు చూసాము.
నువ్వు పట్టుకో.
సో నెక్స్ట్ అయితే అన్ని దర్శనాలు చేసేసుకున్నాక మేము ఇంకా కిందకి వెళ్ళిపోతున్నామండి. సో మధ్యలో ఇంకొక వ్లాగర్ అయితే వ్లాగ్స్ చేస్తున్నాడు.
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
చేసుకోవాలంటున్నాడు.
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అన్న?
మీరు రేపు చేస్తే రేపే చేసుకుంటా.
అలా కాస్త ఫన్ చేసుకుంటూ అయితే మేము కిందకి వచ్చేసామండి. నెక్స్ట్ అయితే వీళ్ళందరూ ప్రసాదాలు తీసుకోవాలని ప్రసాదాల దగ్గరికి వెళ్ళారు. వీళ్ళకి పాల్కోవా కావాలంట. మేమైతే గుడి పక్కనే ఉన్న ఇక్కడైతే తీసుకున్నామండి పాల్కోవా. సో నెక్స్ట్ బాగా ఆకలేసి అయితే టిఫిన్ షాపులు వెతుక్కుంటూ ఒక షాప్కి వచ్చేసాము. సో అక్కడైతే మేము కారం దోశ ఆర్డర్ చేసామండి.
తినేస్తారు.
లైక్ సూపర్ అని చెప్పలేం కానీ బాగానే ఉంది, తినచ్చు తప్పకుండా. సో అలా తినేసి నెక్స్ట్ మనం రిటర్న్ అయిపోయాం. సో అలా నీట్గా దర్శనాలన్నీ చేసేసుకొని అయితే కాళహస్తి నుంచి ఇంటికి వచ్చేసాము. నైట్ ఇంటికి వచ్చేసరికి దీపావళి స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అందరు ఇలా బ్లాస్ట్ చేస్తూ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు దివాళీని. మేము కూడా అలా సరదాగా ఈసారి దివాళీ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. సో మీరు కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. So thank you for watching. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please do like, share and subscribe to my channel. Happy Diwali once again.